నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. siricilla శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి నమస్తే సార్. ఈ వీడియో మీరు చూస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూసే మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో ktr గారికి షేర్ దాకా షేర్ చేస్తూనే ఉండండి. ఒకవేళ ktr గారి పర్సనల్ నెంబర్ మీ దగ్గర ఉంటే నేరుగా ktr గారికి పంపించాల్సిందిగా ఈ వీడియో చూస్తున్న మిత్రులకు విజ్ఞప్తి. ktr గారు ఒక పద్మశాలి బిడ్డగా, అంటే నేను పద్మశాలి బిడ్డను అని చెప్పి కొత్తగా ఐడెంటిఫై చేసుకునే అవసరం లేదు, మీకు తెలుసు, సమాజానికి తెలుసు, కానీ సందర్భాన్ని బట్టి మాట్లాడుతున్నా. పద్మశాలమైన మాకు రాజ్యాంగం హక్కులు కల్పించింది, మాకు ప్రజాస్వామ్యంలో భావప్రకటన స్వేచ్ఛ ఉంది, మా సమాజం కోసం మేము కొట్లాడే స్వేచ్ఛ కూడా మాకు ఉంది అనే ఉద్దేశంతోనే ఈ విధంగా ముందుకు వచ్చిన తప్పించి ఏదో మీ మనోభావాలు దెబ్బతీయాలి, మిమ్మల్ని తక్కువ చేయాలన్న ఉద్దేశం మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. అక్కడ ఎమ్మెల్యే మీరు కాబట్టి మీతో కొద్దిగా మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కాబట్టి ఈ విధంగా ముందుకు వచ్చిన మిత్రులారా మీరు ఆలోచించండి. ktr గారు, ktr గారు మా గురించి మీకు స్పష్టంగా తెలుసు, కొత్తగా పరిచయం అక్కర్లేదు. మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ktr గారు దయచేసి వినాలి మీరు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మిమ్మల్ని రెండు అడుగులు వెనుక్కు వెనుక్కు వేయించిన చరిత్ర మాది, దడబుట్టించిన చరిత్ర మాది. వాసా లక్ష్మణ siricilla ఉన్నాడంటే ఒక రెండు సార్లు కార్యక్రమాన్ని రద్దు చేయించిన చరిత్ర మాది. అంటే మేము తక్కువ చేయాలని కాదు, అంటే మా పద్మశాలి పౌరుషం గురించి మేము మాట్లాడుతున్నాం అంతే తప్పించి మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు. దయచేసి మళ్ళీ మీ మనోభావాలు దెబ్బతిని మీ మనోభావాలు దెబ్బతిన్నాయని మళ్ళీ ఏదో నోటీసులు పంపించి ఏదో కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టకండి. పద్మశాలం బానిసలం కాదు. అంటే నేను ఏమంటున్నా ktr గారు, మేము చేసిన తప్పు ఏంటిది? పద్మశాలి సోదరులారా, siricilla ఉన్న పద్మశాలి సోదరులారా, ఒకసారి ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి, ఆలోచించండి, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మీరు siricillaలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు siricillaలో కొండలక్ష్మి బాబుజీ విగ్రహాన్ని పెట్టనీయను ససమీరా అని మీరు అన్నప్పుడు ఎదురు నిలిచి పోరాటం చేసి అక్కడ ఉన్న పద్మశాలి సమాజాన్ని ఏకం చేసి మీతోనే పెట్టించేలా చేసినాం. అంటే అప్పుడే మీకు అర్థం కావాలి మా శక్తి ఏంటో అనేది, అవునా కదా? పద్మశాలి సమాజానికి ఎక్కడ అవమానం జరిగినా సరే, ఎవరికి ఇబ్బందులు వచ్చినా సరే మేమై ఉన్నాం. పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్పించిన చరిత్ర కూడా మాది, అది మీకు తెలుసు. మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కుట్రలు చేయాలని ఏ విధంగా ఆలోచించారు ktr గారు? చెప్పండి, చెప్పండి ktr గారు. ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మీ పాలనతోని ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో విపరీతం దాడులు చేయించిండ్రు, కుట్రలు చేయించిండ్రు, అన్ని తట్టుకున్నాము, వచ్చినాం ఇంత దూరం. అప్పుడైనా మీకు అర్థం కావాలి మా శక్తి ఏంటనేది, మాలో పౌరుషం ఏంటనేది మీకు అర్థం కావాలి. ఇప్పుడు మీ పార్టీ ప్రతిపక్షంలోకి అయిన తర్వాత మీరు మీ లోపల ఒక ఆత్మ పరిశీలన రావాలి, ఒక మార్పు రావాలి. కానీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా పద్మశాలకు మాట్లాడే హక్కు లేదు, కొట్లాడే స్వేచ్ఛ లేదు అనే విధంగా, మాట్లాడే స్వేచ్ఛ లేదు అనే విధంగా మాకు ఈ విధంగా మీ కుటుంబ సభ్యులు, మీ బంధువర్గం, మీ అనుచరగణం, అది కూడా మీ దొరల సామాజిక వర్గంతో చేత మీరు కోర్టు నో కోర్టు ద్వారా నోటీసులు పంపించిండ్రు. నేను తప్పు పడుతున్నాను మిమ్మల్ని, మీకు స్వేచ్ఛ లేదని అంటలేను, కానీ మా గురించి కూడా మేము మాట్లాడుకోవాలి కదా. జరిగే పరిణామాల విషయంలో మీరు ఆలోచించండి, మేము మనం కూడా ఆలోచించుకుందాం. పంపించండి. ఓకే, కోర్టును మేము గౌరవిస్తాం, కోర్టు ద్వారా న్యాయం వైపు అడుగులు వేస్తాం, న్యాయస్థానం పైన మాకు నమ్మకం ఉంది, చట్టాన్ని న్యాయ వ్యవస్థను కూడా గౌరవించడంలో మేము ముందుంటాం. ఎదుటి వారిని గౌరవించడం మా పద్మశాలి సమాజానికి పుట్టుకతో వచ్చినటువంటి ఒక లక్షణం, బుద్ధిమంతుల సమాజం మాది. ఇప్పుడు మాకు ఎట్లా కనిపిస్తుందంటే రాబోయే ట్వంటీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మొన్నటి ఎన్నికల్లో మీకు ఓటమి చివరి అంచుల దాకా తీసుకెళ్ళినాం. అక్కడ మనం పద్మశాలి బిడ్డను గెలిపించుకోలేకపోవచ్చు, కానీ ఒక ఓటు తక్కువచ్చినా సరే రాజకీయ సన్యాసం తీసుకుంటాన మిమ్మల్ని కొన్ని వేల కొన్ని వేల ఓటు తక్కువ చేసి అక్కడ మేమేందో చేయించినాం. అప్పుడు మీకు అర్థం కావాలి కెటిఆర్ గారు. ఇప్పుడు ఎందుకు వచ్చారండి మిట్టారా, ఇప్పుడు ఎందుకు వచ్చారండి కెటిఆర్ గారు? ఎందుకంటే ఇప్పటికే పద్మశాలి సమాజం గరం గరం మీద ఉన్నది. అరే పద్మశాలులకు ఎక్కడైనా ఇబ్బంది వస్తేనే వాసా లక్ష్మణ పోయి బరాబర్ నిలబడి పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్తారు. అరే అలాంటిది వాసా లక్ష్మణ పైన, పద్మశాలి జేసీ పైన, పద్మశాలి జేసీ పైన కుట్ర చేయడము అనేది పద్మశాలి సమాజంలో ఆలోచన వచ్చింది. అలా నిన్న మొన్న కూడా చలో సిరిసిల్ల అనేటువంటి ఒక నినాదాన్ని కూడా తీసుకొచ్చిండు. కానీ నేనే ఆపిన, ఎందుకంటే శాంతి భద్రతలకు మనం విఘాతం కలిగించద్దు, శాంతియుతంగా మనము మన సమస్యలను పరిష్కారం చేసుకోవాలి, అవునా కదా? కాబట్టి కెటిఆర్ గారు మీరు అక్కడ ఎమ్మెల్యేగా, ఎందుకంటే మీ కుటుంబ సభ్యుడే, మీ బంధువర్గమే, మీ సామాజిక వర్గమే, మీకు తెలియకుండా కుట్రలు జరిగాయి, అవును కదా? అంటే మీరు కావాలని కుట్ర చేసినట్టు కూడా మాకు తెలుసు. ఏం చేస్తారు వాస లక్ష్మణ, ఏం చేస్తారు పద్మశాలీలు, ఏ ఒకసారి నోటీస్ పంపించండి అని నువ్వు అన్నావని కూడా నాకు తెలుసు. ఒకవేళ ఈ నోటీసులతో మీకు సంబంధం లేకుంటే సిరిసిల్లకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి, ఈ నోటీసులకు నాకేం సంబంధం లేదని ప్రెస్ మీట్ పెట్టండి, మేము కూడా శాంతిగా ఉంటాం. లేదంటే మేము లొల్లి కొట్లాట ఏం చేయము, లొల్లి కొట్లాట ఏం చెయ్యం కెటిఆర్. ఏ పద్మశాలి సమాజం అయితే మీకు ఓట్లు వేస్తున్నారో, మిమ్మల్ని నమ్మి మీ చేతిలో మోసపోయి ఓట్లు వేస్తున్నారో, అదే పద్మశాలి సమాజంలో పౌరుషం తీసుకొస్తారు వాసా లక్ష్మణ్. నేనేం చెయ్య, అంతా కూడా పద్మశాలి సమాజం చూసుకుంటుంది, అంతా సిరిసిల్ల పద్మశాలి సమాజం చూసుకుంటుంది. ఒకటి చెప్పన్న కెటిఆర్ గారు, మీకు తెలుసు నా గురించి, వాసా లక్ష్మణ సిరిసిల్లకు వచ్చి కొండలక్ష్మి బాబుజీ విగ్రహం కాను, చేత విగ్రహం కాను, మార్కండేయ స్వామి ఫోటో పట్టుకున్నాడు అనుకో, ఏమవుతుంది? అక్కడ బీఆర్ఎస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, బీజేపీ ఉంటుంది, అంతా పద్మశాలి ఉంటుంది.
అవును కదా? వద్దు కెటిఆర్, ఎలక్షన్ ఇంకా దూరం ఉన్నాయి. మీరు కుట్రలు చేసినందుకు మేము భయపడతలేము. మా మాకు తోడుగా పద్మశాలి సమాజం ఉంది, బీసీ సమాజం కూడా మా పైన మాకు తోడుగా ఉంటుంది. ఇలాంటివి మూడు కాదు, ముప్పై రానివ్వండి, మూడు వందలు రానివ్వండి, తట్టుకుని నిలబడతాం. ఆ శక్తి మార్కండేయ స్వామి మాకు ఇచ్చిండు, కొండలక్ష్మి బాబుజీ గారు మాకు ఇచ్చిండ్రు, ఆయన నరేంద్ర గారు కూడా అంతే పౌరుషం మాకు ఇచ్చిండ్రు. పద్మశాలిలము మార్కండేయుని బిడ్డలము, ఆ పౌరుషం మా లోపల ఉంటుంది. కొండలక్ష్మి బాబుజీ గారి ఉద్యమ వారసులం మేము, ఆల నరేంద్ర గారి పౌరుషాన్ని పురికిపుచ్చుకున్న వాళ్ళం మేము. ఎట్టి పరిస్థితి తగ్గేది లేదు. కానీ అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందేమో కనుక దాని ఉద్దేశంతో వచ్చిన. కాబట్టి కెటిఆర్ గారు మరి వీటి బయట కూడా నోటీసులు పంపుతారా? ఏ బానిసల్లా పద్మశాలి అంటారా మీరు గిట్ట? కెటిఆర్ గారు వద్దు. కెటిఆర్ గారు, మేము గౌరవిస్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా మీతో కొట్లాడుతున్నాం. ఓటు ద్వారా మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నాం, వాస్తవం చెప్తున్నాం. ఓటు ద్వారా మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నాం. ఎలక్షన్లు ట్వంటీ ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది అప్పుడు లడాయి పెట్టుకుందాం మనం మనం కానీ ఇప్పుడు లడాయి వచ్చేలా మీరు చేయొద్దని మేము కోరుకుంటున్నా. ఇప్పుడు ఏమంటున్నా, ఈ నోటీసులు ఇచ్చిన వారికి స్వేచ్ఛ లేని అంటలేను, వారికి స్వేచ్ఛ ఉంది, వారికి స్వేచ్ఛ ఉంది. కానీ మా బాధ ఏంటంటే, అరే సమాజం కోసం నిరంతరం కొట్లాడే వాసాల లక్ష్మణ, మరి ముఖ్యంగా పద్మశాలి సమాజం ఎవరికైనా ఇబ్బంది వస్తే బరిలో దిగే వాసాల లక్ష్మణ పద్మశాలి ఉద్యమం పైనే నువ్వు ఇట్లా కుట్ర చేసినావంటే పద్మశాలి పౌరుషాన్ని టచ్ చేసినావు కెటిఆర్. నువ్వు చాలా తప్పు చేసినావు కెటిఆర్. నీ అనుమతి లేకుండా నోటీసులు జారీ కావు, నీ అనుమతులు లేకుండా నోటీసులు జారీ కావు. సంతోషం, వారికి స్వేచ్ఛ ఉంది, మేము చట్టాన్ని గౌరవిస్తాం, మేము న్యాయ వ్యవస్థను గౌరవిస్తాం, న్యాయస్థానం ద్వారా మా నిజాయితీని మేము నిరూపించుకుంటాం. కానీ ఈ విధంగా అణచివేత మాకు ఎట్లా కనిపిస్తుందంటే, మా ఓటుతో గద్దెనెక్కిన వాడు, మేము రాజకీయ భిక్ష పెడితే బతికేవాడు మా సమాజాన్ని తొక్కేందుకు కుట్ర చేస్తున్నా మాకు అనిపిస్తుంది. కెటిఆర్ కెటిఆర్ తప్పు అనిపిస్తుందేమో మీకు. ఏం చేస్తాం, ఏం చేస్తాం? ఓటు మీకేస్తే మీ దగ్గర బానిస దగ్గర కూర్చోబడుతుంది. కెటిఆర్ గారు ఆవేశం వద్దు, కొట్లాటద్దు, లొల్లద్దు. ఒకటే, ఈ నోటీసులకు మీకు సంబంధం లేదని చెప్పి సిరిసిల్లకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. ఇది ఒట్టి ఒట్టి విషయం కాదు. మీరు పద్మశాలి పౌరుషాన్ని టచ్ చేసిన మీరు కెటిఆర్ పద్మశాలి పౌరుషాన్ని టచ్ చేసిండ్రు. కాబట్టి వీటికి మీకు సంబంధం లేదని మీరు ప్రెస్ మీట్ పెట్టండి. మేమేదో న్యాయస్థానం ద్వారా తెలుసుకుంటాం. న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. మళ్ళీ ఇట్లా మాట్లాడేందుకు నోటీసులు పంపుతారేమో, పంపండి, పంపండి కెటిఆర్, పంపండి. సంబంధాన్ని ప్రెస్ మీట్ పెట్టండి, మేము న్యాయస్థానం తెలుసుకుంటాం. లేదు కాదు ఏం చేస్తాడు వాస లక్ష్మణ పద్మశాలి ఎంత వాళ్ళ బతుకులు ఎంత అంటే, వాస లక్ష్మణ ఏం చేయడు, పద్మశాలి సమాజమే చూసుకుంటుంది. పద్మశాలులకు పౌరుషం లేదని అంటారు కదా, ఆ పద్మశాలి సమాజంలో పౌరుషం ఏ విధంగా తీసుకురావాలో వాసాల లక్ష్మణకు పుట్టుకతో వచ్చినటువంటి లక్షణం. కెటిఆర్ తప్పు చేసినావు, కెటిఆర్ నువ్వు తప్పు చేసినావు, పద్మశాలి పౌరుషాన్ని నువ్వు టచ్ చేసినావు కెటిఆర్. ఆలోచించి కెటిఆర్ గారు, మిమ్మల్ని మీ మనోభావాలు దెబ్బతీయాలని కాదు, మిమ్మల్ని నొప్పించాలని కాదు, కానీ లొల్లులు కొట్లాటలద్దు. మీకు తెలుసు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మునుగోడులో బై ఎలక్షన్లప్పుడు ఒక ఎమ్మెల్యే మొగ్గ మీద కాలుపెట్టి క్షమాపణ చెప్ప వాసాల లక్ష్మణ్ ఏం చేస్తావంటే క్షమాపణ ఇప్పించిన చరిత్ర మాది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో నీ పాలోలు కుట్ర చేస్తే, కుతంత్రాలు చేస్తే, దాడులు చేస్తే చివరికి వాసాల లక్ష్మణ్ మీ దండం పెడతా మమ్మల్ని విడిచిపెట్టి అనేటువంటి చెప్పించుకునే చరిత్ర మాది. అలాంటి చరిత్ర ఉన్న మమ్మల్ని నువ్వు ఎట్ట చేసినావు కెటిఆర్? తప్పు చేసినావు కెటిఆర్, బాగా తప్పు చేసినావు నువ్వు. తప్పును సర్దిద్దుకునే అవకాశం మీకు ఇస్తున్నా.
శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ ప్రపంచం.